హాయ్ అండి, అందరూ బాగున్నారండి. మరొక రెసిపీతో మేము ముందుకు వచ్చామండి. మరి 2 ఉల్లిపాయలు కోసి పక్కకు పెట్టుకున్నామండి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా మిక్సీకి పడతామండి. మరి 2 పచ్చిమిర్చి కోసుకుని పక్కకు పెట్టామండి. మరి ఇప్పుడు మిక్సీకి పడుతున్నాం గ్రేవీ. మరి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నామండి. మరి ఆయిల్ కూడా పోసుకున్నామండి. ఒక 4 స్పూన్ల ఆయిల్ పోసుకున్నామండి. మరి ఒక ఉల్లిపాయ, మరి కొంచెం కరివేపాకు, మరి కొంచెం పుదీనా కలుపుకుందామండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నామండి. కలుపుకుందాము. మరి అడుగంటుకోకుండా ఆయిల్లో ఉల్లిపాయలు మగ్గితే బాగుంటుందండి. మరి ఇప్పుడు ఆ గ్రేవీ పట్టామండి. కొంచెం మెత్తగా కూడా అవ్వద్దండి, కొంచెం కచ్చపిచ్చగా అయితే చాలు. మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం, కలుపుదామండి. మరి ఆయిల్లో మగ్గితే గ్రేవీ బాగుంటుందండి. మరి ఒక స్పూనున్నర కారం కూడా వేసుకుంటున్నామండి. ఒక స్పూనుడు సాల్ట్ కూడా వేసుకున్నామండి. మరి కుక్కర్ మొత్తం మామూలుగా ఉట్టిగా పెట్టానండి. మరి పెట్టి మళ్ళీ తీసాము. మరి గ్రేవీ ఆయిల్ మగ్గింది బాగానే. ఇప్పుడు మటన్ వేసుకుంటున్నామండి. ఈ మటన్ మరి నేను పావు కిలో తీసుకున్నామండి. కలుపుకుందాము. కొంచెం ఆ మటన్లో ఉన్న నీరు ఇంకిపోయేదాకా మరి నేను మగ్గనిచ్చానండి. మూత పెట్టుకుని తీసానండి. మరి నేను మూత పెడతా మీకు చూపించలేదు. మరి చూశారు కదా, మళ్ళీ కొంచెంసేపు మగ్గనిచ్చామండి. చూశారు కదా, మొత్తం మటన్లో ఉన్న నీరంతా ఇంకిపోయిందండి. ఆయిల్ పైకి తేలినాక ఇప్పుడు బంగాళాదుంపలు వేసుకుంటున్నామండి. కలుపుకుందాము. మరి చూశారు కదా, ఈ కొంచెంసేపు మగ్గినాక మేము ధనియాల పొడి వేసుకున్నామండి. దాంట్లో మరి ధనియాల పొడిలో లవంగాలు అన్నీ ఉంటాయండి. మరి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాము. కలుపుదామండి. మరి కొన్ని వాటర్ పోసుకుంటున్నామండి. మరి చూసారు కదా, కొన్ని వేసుకున్నాం, ఇంకో కొన్ని పోసుకుందామండి వాటరు. ఆ ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకుని ఒక 4 విజిల్ రానిద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్ రానిచ్చామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వేడివేడి అన్నం తయారుగా ఉందండి. మరి కర్రీ వేసుకుని మేము భోజనం చేస్తున్నాము. మరి మా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మేము ముందుకు వస్తాము. మరి స్వీట్ కూడా, పాయసం కూడా తయారు చేసుకున్నాము. మా ఛానల్ మర్చిపోమాకండి. ఉంటామండి, బాయ్ అండి.